అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా ప్రాచీన గ్రంథంలోని ఒక ముఖ్యమైన భాగాన్ని కాస్త లోతుగా చూద్దామనుకుంటున్నాం. లేవీయకాండము, అందులో మొదటి అధ్యాయము. ఇక్కడ మనకి ముఖ్యంగా దహన బలుల గురించి చాలా నిర్దిష్టమైన సూచనలు కనిపిస్తాయి.
అవును.
ఇవి పైకి చూస్తే ఏవో పాతకాలపు ఆచారాల్లా అనిపించొచ్చు. కాని వాటి వెనుక ఉన్న ఆ నియమాలు, పద్ధతులు, అసలు వాటి ప్రాముఖ్యత ఏంటి అని అర్థం చేసుకోవడమే మన ఈనాటి పరిశీలన ఉద్దేశ్యం.
అవునవును.
సరే, యెహోవా మోషేతో ఆ ప్రత్యక్షపు గుడారంలో నుండి మాట్లాడటంతో ఇది మొదలవుతుంది. ఆ వివరాల్లోకి వెళ్దామా?
తప్పకుండా. ఈ ఆదేశాలు ప్రధానంగా ఇశ్రాయేలీల సమాజానికి ఇవ్వబడ్డాయి కదా. వాళ్ల విశ్వాస వ్యవస్థ ప్రకారం చూస్తే దేవునికిలా బలులర్పించడం అనేది ఆయనతో ఒక సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి, ఆయన కరుణను పొందడానికి ఒక ముఖ్యమైన మార్గం అన్నమాట.
అంటే కేవలం ఆచారం కాదనమాట.
కాదండి, ఇది వాళ్ళ ఆధ్యాత్మిక జీవనంలో ఒక భాగం. మరి ముఖ్యంగా గమనించాల్సిందేంటంటే ఇవి ఏదో మొక్కుబడిగా చేసే పనులు కాదు. ప్రతి అర్పణకు కూడా చాలా ఖచ్చితమైన పద్ధతులు, నియమాలున్నాయి.
అవును, చాలా వివరంగా ఉన్నాయి.
దేవుడు దేన్ని అంగీకరిస్తాడు, ఎలా అంగీకరిస్తాడు అనేది చాలా స్పష్టంగా నిర్దేశించారు. అంటే ఇక్కడ ఏమాత్రం అజాగ్రత్తకు తావులేదన్నమాట.
మొదటగా గోవుల మంద నుండి అర్పించే బలి గురించి చూద్దాం. మొదటి షరతే అది నిర్దోషమైన మగపశువు అయ్యుండాలి అంటున్నారు. ఈ నిర్దోషమైన అనే మాట మీద ఎందుకంత నొక్కుపెట్టారు అంటారు? అంటే శారీరక లోపం లేకపోవటమేనా, లేక ఇంకా ఏమైనా ఉందా?
ఇది చాలా కీలకమైన పాయింట్ అండి. నిర్దోషమైన అంటే కేవలం బయటికి కనిపించే లోపం, మచ్చ లేదా ఏదైనా వైకల్యం లేకపోవడం మాత్రమే కాదు. అదొక ప్రతీక.
ప్రతీక?
అవును, దేవుని ముందుకు తెచ్చేది పరిపూర్ణంగా, శ్రేష్టంగా ఉండాలనే భావన. మన దగ్గరున్న వాటిలో ఉత్తమమైన దాన్ని, అంటే మనస్ఫూర్తిగా సమర్పించాలనే సంకల్పాన్ని ఇది సూచిస్తుందన్నమాట.
ఓ, అర్థమైంది.
ఇది కేవలం ఆనాటి ఆచారం కాదు కదా. మనం చూస్తే చాలా సంస్కృతులలో దేవునికి ఏదైనా ఇచ్చేటప్పుడు ఉత్తమమైనది ఇవ్వాలనే ఆలోచన కనిపిస్తోంది. ఏలో అసంపూర్ణమైనది ఇస్తే అది దేవుని ఘనతకు తగదనే భావన.
నిజమే. ఆ తరువాత ఆ అర్పణ తెచ్చిన వ్యక్తి ఆ పశువు తలమీద చెయ్యి ఉంచాలని కూడా ఉంది. ఇది కూడా ఏదో సూచనలాగే అనిపిస్తోంది. దాని అర్థమేంటి?
ఖచ్చితంగా దానికి కూడా ఒక ఉద్దేశం ఉంది. తలమీద చేయి ఉంచడమనేది ఒక గుర్తింపు చర్యలాంటిది. అంటే బలి అర్పించే వ్యక్తి తనను తాను ఆ పశువుతో ఒక రకంగా గుర్తించుకుంటున్నాడు.
తన బదులుగా అన్నట్టుగా.
అవును. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే తన పాపాలని లేదా ప్రాయశ్చిత్తం అవసరాన్ని ఆ పశువు మీదకు బదిలీ చేస్తున్నట్లుగా భావించేవాళ్లు.
అప్పుడు ఆ పశువుని వధించినప్పుడు అది కేవలం ఒక జంతువుని చంపడం కాదు.
ఓకే.
అది ఆ వ్యక్తి తరఫున అర్పించబడిన ప్రాయశ్చిత్త బలిగా దేవుడు అంగీకరిస్తాడని వాళ్ల నమ్మకం. అందుకే చూడండి, 4వ వచనంలో అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము కలుగునట్లు అది అతని పక్షముగా అంగీకరింపబడును అని స్పష్టంగా ఉంది.
అవును, ఉంది. సరే, అర్పించే వ్యక్తి దూడను వధించాక అప్పుడు యాజకుల పాత్ర మొదలవుతుంది. అహరోను కుమారులైన యాజకులు ఆ రక్తాన్ని తీసుకుని బలిపీఠం చుట్టూ ప్రోక్షించాలట. ఈ రక్తం పాత్ర చాలా ముఖ్యమైనదిలా కనిపిస్తోంది కదా. పాతకాలంలో రక్తమంటే జీవం అని నమ్మేవారు కదా.
నిజమే నిజమే. ప్రాచీన ప్రపంచంలో రక్తమంటే జీవశక్తికి మూలమని భావించేవారు. దాన్ని అలా బలిపీఠం మీద ప్రోక్షించడం ద్వారా పాప పరిహారం జరుగుతుందని, దేవునితో ఒకవేళ తెగిపోయిన సంబంధం ఉంటే అది మళ్ళీ కలుస్తుందని నమ్మేవారు.
ఓ.
అందుకే ఆ రక్తాన్ని ప్రోక్షించే ప్రక్రియ చాలా పవిత్రంగా, జాగ్రత్తగా చేయాల్సిన పనిగా ఉండేది. అది ప్రాయశ్చిత్తంలో ఒక కీలకమైన ఘట్టమన్నమాట.
ఆ తర్వాత పశువు చర్మమొలవడం, అవయవాలు విడదీయడం, కొన్ని భాగాలను నీళ్లతో కడగడం, ఇవన్నీ చేసి బలిపీఠం మీద కట్టెలపై పేర్చి దహించాలి. ఇదంతా చాలా ఒక పద్ధతి ప్రకారం జరగాలని సూచిస్తున్నారు.
అవును, ప్రతి అడుగు ముఖ్యమే. చర్మం తీయడం దగ్గర నుండి భాగాలుగా చెయ్యడం, కడగడం, పేర్చడం ఇవన్నీ ఆ దైవిక ఆజ్ఞలకు లోబడుతున్నామో, అర్పణ పట్ల శ్రద్ధ చూపిస్తున్నామో అని చెప్పడానికి గుర్తులు. ఏదీ అలా యాదృచ్ఛికంగా చేసేది కాదు. యాజకులు ఈ క్రమాన్ని ఖచ్చితంగా పాటిస్తేనే ఆ ఆచారం యొక్క పవిత్రత నిలుస్తుంది అని నమ్మేవారు. ఇదంతా పూర్తయ్యాక అది యెహోవాకు ఇంపైన సువాసన గల దహనబలిగా మారుతుంది అని చెప్పారు.
ఈ ఇంపైన సువాసన, ఈ మాట కూడా కొంచెం ఆసక్తికరంగా ఉంది. అంటే దేవుడు ఆ వాసనను ఆస్వాదిస్తాడని అనుకోవాలా?
హహా, కేవలం భౌతికమైన వాసన గురించి కాదండి అది. ఇంపైన సువాసన అనేది ఒక అలంకారిక ప్రయోగం అనుకోవచ్చు. ఆ అర్పణ, దాని వెనుకున్న ఆ వ్యక్తి యొక్క హృదయపూర్వక సమర్పణ, పశ్చాత్తాపం కావచ్చు, భక్తి కావచ్చు, అది దేవునికి అంగీకారయోగ్యమైనది, ఆయనకు నచ్చింది అని సూచించడానికి ఈ మాట వాడారు.
అంటే ఒక ఆమోదముద్ర లాంటిదా?
అవును, సరిగా చెప్పారు. దేవుని ఆమోదముద్రలాంటిది.
సరే, అరి పెద్ద పశువుల విషయం. మరి గొర్రెలు, మేకలు అంటే చిన్న జంతువుల విషయంలో ఏమైనా తేడాలున్నాయా? లేక అవే నియమాలా?
చాలా వరకు అవే నియమాలు వర్తిస్తాయండి. గొర్రెల మంద నుండినైనా మేకల మంద నుండినైనా అర్పించేది నిర్దోషమైన మగ జీవమే అయి ఉండాలి.
అలాగే.
రక్తాన్ని బలిపీఠం చుట్టూ ప్రోక్షించాలి, అవయవాలను సిద్ధం చేయాలి, పూర్తిగా దహించాలి. అంతిమ ఫలితం కూడా అదే, దేవునికి ప్రీతికరమైన హోమంగా మారడం.
అయితే ఇక్కడ ఒక చిన్న తేడా కనిపిస్తోంది. దాన్ని బలిపీఠపు ఉత్తర దిక్కున యెహోవా సన్నిధిని వధించాలని రాసి ఉంది. గోవుల బలి విషయంలో ఇలా దిక్కు గురించి చెప్పినట్టు లేదు. ఈ ఉత్తర దిక్కుకేదైనా ప్రత్యేకత ఉందా?
ఆ నిర్దిష్టమైన దిక్కున ఎందుకు సూచించారో కారణమైతే స్పష్టంగా చెప్పలేదు మూలగ్రంథంలో. బహుశా ఆ స్థలానికి ఏదైనా సాంకేతిక కారణముందేమో, లేదా ఏదైనా ప్రతీకాత్మక ప్రాముఖ్యత ఉండి ఉండొచ్చు.
లేదా కేవలం ఆజ్ఞ కాబట్టి పాటించారా?
అది కావచ్చు. కేవలం దేవుడిచ్చిన ఆజ్ఞ కాబట్టి అందులో ఒక భాగంగా దాన్ని పాటించి ఉండవచ్చు. ఏదేమైనా ఈ చిన్న వివరాలు కూడా ఎంత ఖచ్చితత్వంతో పాటించాలని ఆశించారో ఇది మనకు తెలియజేస్తుంది కదా.
అవును.
నియమాలను పాటించడంలో ఏమాత్రం తేడా ఉండకూడదనే భావన స్పష్టంగా కనిపిస్తుంది. మిగిలిన ప్రక్రియ అంటే రక్తం ప్రోక్షించటం, దహించటం, అదంతా దాదాపు గోవుల బలిని పోలి ఉంటుంది.
ఇక అందరూ ఖరీదైన అర్పణలు ఇవ్వలేరు కదా. మరి సామాన్యుల కోసం పక్షుల అర్పణ గురించి కూడా ఉంది కదా, తెల్ల గువ్వలో లేదా పావురపు పిల్లలు. వీటి విషయంలో ఎలా?
అవును, అది కూడా చూడండి. అర్పణ అనేది వ్యక్తి ఆర్థిక స్థోమతను బట్టి కూడా ఉండేలా చూడటం ఇందులో ఒక భాగమనుకోవచ్చు. పక్షుల విషయంలో ప్రక్రియ మరికొంచెం భిన్నంగా ఉంటుంది. ఇక్కడ యాజకుని పాత్ర ఇంకాస్త ప్రత్యక్షంగా కనిపిస్తోంది.
ఎలాగండి? గోవులు గొర్రెల విషయంలో అర్పించేవాడే వధించినట్టుగా అనిపించింది నాకు.
అవును, అక్కడ అర్పించేవాడు వధిస్తాడు, యాజకుడు రక్తాన్ని తీసుకుంటాడు. కాని పక్షుల విషయంలో యాజకుడే దాన్ని బలిపీఠం దగ్గరకు తెచ్చి దాని తలను మెలితిప్పి త్రుంచి రక్తాన్ని బలిపీఠం పక్కన పిండాలి. ఆ తర్వాత తలను బలిపీఠం మీద దహించాలి.
ఓహ్, అంటే వధించే పని కూడా యాజకుడే చేస్తున్నాడిక్కడ.
అవును, ఇంకొన్ని తేడాలు కూడా ఉన్నాయి.
ఏంటవి?
దాని పొట్టను ఇంకా మలమును తీసివేసి బలిపీఠానికి తూర్పున బూడిద వేసే చోట పారవేయాలి. బహుశా ఇది అర్పణకు యోగ్యం కాని వాటిని తొలగించడం లేదా ఒక రకమైన శుభ్రతను సూచిస్తుందేమో. ఇంకా ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే దాని రెక్కల సందున దాన్ని చీల్చాలి, కాని పూర్తిగా విడదీయకూడదు, రెండు ముక్కలు చేయకూడదట.
పూర్తిగా విడదీయకూడదు. దానికేమైనా ప్రత్యేక అర్థముందా?
ఖచ్చితమైన అర్థం చెప్పడం కష్టం. బహుశా అది ఆ పక్షి అర్పణగా పూర్తిగా సమర్పించబడుతున్నా దాని స్వరూపం పూర్తిగా నశించకూడదనే భావన కావచ్చు. లేదా అది కూడా దైవిక ఆజ్ఞలోని ఒక భాగమేమో. దాని వెనకున్న పూర్తి కారణం మనకు తెలీదు.
ఏదేమైనా
ఏదేమైనా చివరికి యాజకుడు దాన్ని బలిపీఠం మీద ఆ కట్టెలపై ఉంచి దహించాలి. ఇది కూడా దేవునికి అంగీకారయోగ్యమైన ప్రీతికరమైన హోమమే.
అంటే మనం చూసిన ఈ మూడు రకాల అర్పణల్లో గోవు, గొర్రె లేదా మేక లేదా పక్షి అర్పించే జీవి ఏదైనా కానీ కొన్ని మూలసూత్రాలు మాత్రం స్థిరంగా కనిపిస్తున్నాయి.
ఒకటి, సాధ్యమైనంతవరకు నిర్దోషమైన దాన్ని ఎంచుకోవటం.
అవును.
రెండు, రక్తం పాత్ర దాన్ని బలిపీఠంపై చిందించటం. మూడు, ప్రతిదీ ఒక నిర్దిష్టమైన క్రమపద్ధతిలో జరగడం.
ఖచ్చితంగా.
నాలుగు, అర్పణను పూర్తిగా దహించడం. ఐదు, అంతిమ లక్ష్యం దేవుణ్ణి అంగీకారం పొందటం, ఆయనకు ఇంపైన సువాసనగా మారడం. నేను చెప్పింది సరిగానే ఉందా?
ఖచ్చితంగానండి. మీరు చెప్పిన ఈ అంశాలన్నీ ఈ దహనబలి ఆచారానికి గుండెకాయలాంటివి. ఆ క్రమబద్ధత, ఆ నిర్దిష్టత, ఆ అంతిమ లక్ష్యం, ఇవన్నీ కలిస్తేనే అది సంపూర్ణమైన అర్పణగా పరిగణించేవారు.
ఈ వివరాలన్నీ వింటుంటే ఆసక్తికరంగానే ఉంది, కానీ అసలు ఇంత క్లిష్టమైన, అంటే కొన్నిసార్లు మన ఆధునిక దృష్టితో చూస్తే కొంచెం కఠినంగా కూడా అనిపించే ఈ ఆచారాల వెనుక అసలు ఉద్దేశ్యమేంటి? ఆనాటి ప్రజలకు ఇవి ఎందుకు అంత ముఖ్యమయ్యాయి?
మంచి ప్రశ్న. ఇక్కడ మనం ఆనాటి ప్రజల ప్రపంచ దృష్టికోణాన్ని కొంచెం అర్థం చేసుకోవాలి. వాళ్లకి ఈ ఆచారాలు అనేక ముఖ్యమైన అవసరాలను తీర్చాయి అని చెప్పొచ్చు. ఒకటి, దేవునితో అనుసంధానం.
చెప్పండి.
అంటే పరిశుద్ధుడైన దేవునికి పాపులైన తమకు మధ్య ఉన్న దూరాన్ని తగ్గించుకోవడానికి ఇదొక మార్గమని వాళ్లు భావించారు. బలి ద్వారా దేవుని దగ్గరికి వెళ్ళగలము అనే నమ్మకం. రెండు, పాప క్షమాపణ. మనం ముందే అనుకున్నట్టు తలమీద చెయ్యి ఉంచడం, రక్తం చిందించడం, వీటి ద్వారా పాపాలకు ప్రాయశ్చిత్తం జరుగుతుందని గట్టిగా నమ్మారు. ఇది వాళ్లలో ఉన్న అపరాధ భావాన్ని తగ్గించి దేవునితో సంబంధాన్ని సరిచేసుకోవటానికి సహాయపడింది.
అవును.
మూడు, భక్తి, విధేయత ప్రదర్శించడం. దేవుడిచ్చిన ఆజ్ఞలను ఇంత ఖచ్చితంగా పాటించడం ద్వారా వాళ్లు తమ భక్తిని, ఆయన పట్ల తమకున్న విధేయతను, సమర్పణాభావాన్ని చూపించేవారు. ఉత్తమమైనది ఇవ్వడమంటే వాళ్ల నిబద్ధతకు నిదర్శనమనమాట.
నాలుగవది.
నాలుగవది, దైవిక అంగీకారం. చివరగా ఆ ఇంపైన సువాసన అనేది వారు చేసిన అర్పణను, వారి పశ్చాత్తాపాన్ని దేవుడు స్వీకరించాడు అనడానికి గుర్తు. ఇది వాళ్లకొక రకమైన ధైర్యాన్ని, భరోసాను ఇచ్చేది. మేము సరైన దారిలో ఉన్నాం, దేవుడు మాతో ఉన్నాడు అనే నమ్మకాన్నిచ్చేది.
ఓ, అంటే ఇవి కేవలం కర్మకాండలు కాదనమాట.
అస్సలు కాదు. ఇవి ఆనాటి ప్రజల విశ్వాసాలు, భయాలు, ఆశలు, దేవునితో వాళ్లకున్న సంబంధం, వీటన్నింటినీ ప్రతిబింబించే లోతైన ఆధ్యాత్మిక క్రియలు.
కాబట్టి ముగింపుగా చెప్పాలంటే లేవీయకాండము మొదటి అధ్యాయం మనకు దహనబలి అనే ఒక ముఖ్యమైన ఆచారం యొక్క వివిధ రూపాలను, అంటే అర్పించే జీవిని బట్టి వాటిని ఎలా చేయాలో ఆ ఖచ్చితమైన పద్ధతులను, వాటి వెనుకున్న ముఖ్య ఉద్దేశ్యాలను, ప్రధానంగా పాపప్రాయచిత్తం, దేవుని అంగీకారం పొందడం, వీటన్నిటినీ వివరంగా తెలియచేస్తుంది.
అవును.
అర్పణ చిన్నదైనా పెద్దదైనా సరే, సరైన ఉద్దేశ్యంతో నిర్దేశించిన పద్ధతిలో సమర్పిస్తే అది దేవునికి నచ్చుతుందని ఈ అధ్యాయం స్పష్టం చేస్తోంది.
ముగించే ముందు మన శ్రోతల కోసం ఒక చిన్న ఆలోచన వదిలివెళ్దామా? ఈ ప్రాచీన ఆచారాలలో మనం చూసిన ఆ ఖచ్చితత్వం, ప్రతి చిన్న వివరానికి ఇచ్చిన ప్రాధాన్యత, ఉదాహరణకు ఆ బలిపీఠం ఉత్తర దిక్కున వధించడం లేదా పక్షిరెక్కలను పూర్తిగా విడదీయకపోవడం లాంటివి, ఇవన్నీ మనకు దేని సూచిస్తున్నాయి? ఆ కాలపు ప్రజల దృష్టిలో మానవులకు, దైవత్వానికి, వాళ్ళు బ్రతికే ప్రకృతికి మధ్య ఉన్న ఆ సంక్లిష్టమైన, సున్నితమైన సంబంధం గురించి, ఆ సంబంధాన్ని సరిగ్గా నడిపించడానికి ఎంత కఠినమైన నియమాలను పాటించాల్సిన అవసరముందని వాళ్ళు భావించారో ఈ వివరాలు మనకేం చెబుతున్నాయి? దీని గురించి మనం ఆలోచించవచ్చు. బహుశా ఆ క్రమశిక్షణలోనే వాళ్ళు ఒక రకమైన భద్రతను, జీవితానికి ఒక అర్థాన్ని కనుగొన్నారేమో.
అవును, ఆలోచించాల్సిన విషయమే. ఈనాటి ఈ లోతైన పరిశీలన ఇంతటితో ముగిసింది.